ఈ మధ్యకాలం వార్తల్లో తరచుగా టారిఫ్ల గురించి వింటున్నాం కదా! మరి ఈ టారిఫ్లు ఎందుకు పెడతారు? చరిత్రలో టారిఫ్ల ప్రభావం ఏంటి? టారిఫ్లు వినియోగదారులపై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఉద్యోగాలు మరియు ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం కలుగుతుంది? అసలు ఈ టారిఫ్లు మంచివా చెడ్డవా? ఇవన్నీ అంశాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టారిఫ్ అంటే ఏంటి? టారిఫ్ అనేది ప్రభుత్వం విదేశాల నుండి వచ్చే వస్తువులపై విధించే పన్ను. అయితే ఈ పన్ను ఎందుకు విధిస్తారు? ఎందుకంటే ప్రభుత్వాలు స్థానిక వ్యాపారాలను రక్షించడానికి, ఆదాయాన్ని పెంచడానికి మరియు వాణిజ్యాన్ని ప్రభావితం చేయడానికి టారిఫ్లను ఉపయోగిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫర్నిచర్ వ్యాపారాన్ని నడుపుతున్నారనుకుందాం. ఏదైనా పెద్ద కంపెనీ తక్కువ ధరకు ఇతర దేశాల నుండి ఫర్నిచర్ దిగుమతి చేస్తే వినియోగదారులు ఆ తక్కువ ధరను ఇష్టపడతారు. ఫలితంగా మీ వ్యాపారానికి నష్టం వస్తుంది. దీన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం టారిఫ్లు విధిస్తుంది. అంటే ఆ దిగుమతి ఫర్నిచర్ ఖరీదు పెరుగుతుంది. ఫలితంగా వినియోగదారులు స్వదేశీ ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి ప్రోత్సహింపబడతారు. చరిత్రలో టారిఫ్ల ప్రభావం. అమెరికా టారిఫ్ల చరిత్ర కీలక ఘట్టాలు. అమెరికా 1776లో స్వాతంత్రం పొందింది. దాని తర్వాత కొత్త ప్రభుత్వానికి స్థిరమైన ఆదాయ వనరులు అవసరమైంది. 1789 టారిఫ్ చట్టం అమెరికా కాంగ్రెస్ ఆమోదించిన మొదటి చట్టంలో ఒకటి. ఆ కాలంలో ఫెడరల్ ఆదాయపు పన్ను అంటే ఫెడరల్ ట్యాక్స్ లేకపోవడంతో టారిఫ్లు ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరులయ్యాయి. దీని ప్రభావం యుద్ధపు అప్పులను తీర్చడానికి ఆదాయం ఉత్పన్నమైంది. బ్రిటిష్ దిగుమతుల నుంచి అమెరికా పరిశ్రమలను రక్షించడానికి సహాయపడింది. 1930 great depression. ఈ సమయంలో అమెరికా ప్రభుత్వం స్మూట్ హాలీ టారిఫ్ చట్టాన్ని అమలు చేసింది. దీని ద్వారా 20,000కు పైగా విదేశీ ఉత్పత్తులపై పన్నులు 60% వరకు పెరిగాయి. ఇందువల్ల ఏం జరిగింది? ఇతర దేశాలు కూడా ప్రతీకారంగా అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు విధించాయి. ప్రపంచ వ్యాపారం క్షీణించింది. గ్రేట్ డిప్రెషన్ మరింత తీవ్రమైంది. అమెరికా వ్యాపారాలు మరియు రైతులు భారీ నష్టాలు ఎదుర్కొన్నారు. ఈ చట్టం చరిత్రలో ఒక పెద్ద ఆర్థిక పొరపాటుగా గుర్తించబడింది. ఎందుకంటే ఇది సమస్యను పరిష్కరించడానికి బదులుగా మరింత కష్టతరం చేసింది.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అధిక టారిఫ్లను తగ్గించి స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రోత్సహించే దిశగా ప్రపంచ దేశాలు మారాయి. అమెరికా మరియు ఇతర దేశాలు వాణిజ్య అడ్డంకులను తగ్గించేందుకు మరియు ఆర్థిక వృద్ధిని పెంచేందుకు కలిసి పనిచేశాయి. ప్రపంచ యుద్ధం తర్వాత టారిఫ్లలో ప్రధాన పరిణామాలు: General Agreement on Tariffs and Trade, సాధారణ టారిఫ్ మరియు వాణిజ్య ఒప్పందం 1947. దీని లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా టారిఫ్లు తగ్గించడం మరియు వాణిజ్యాన్ని పెంచడం. ఫలితంగా గ్లోబల్ టారిఫ్లు 40% నుండి 5% లోపుకి తగ్గింపబడ్డాయి. WTO ప్రపంచ వాణిజ్య సంస్థ 1995. దీని ప్రధాన లక్ష్యం అంతర్జాతీయ వాణిజ్య నిబంధనల నియంత్రణ, వివాద పరిష్కారం మరియు ఉచిత వాణిజ్య ఒప్పందాలకు మద్దతు. NAFTA, North America Free Trade Agreement, America, Canada, Mexico మధ్య టారిఫ్లు తగ్గింపు. దీని ఫలితంగా వాణిజ్యం పెరిగింది, కానీ కొన్ని ఉద్యోగాలు చౌకైన దేశాలకు మారాయి. 2001 సంవత్సరం 2001 చైనా WTOలో చేరింది. చౌకైన చైనా ఉత్పత్తులు అంతర్జాతీయంగా అందుబాటులోకి వచ్చాయి. అమెరికా, యూరోప్లలో ఉత్పత్తి రంగం తగ్గిపోయింది. అయితే తక్కువ టారిఫ్ల ప్రభావం ఏంటి? ఆర్థిక వృద్ధి, దేశాల మధ్య వాణిజ్యం పెరిగింది, ప్రపంచ జీడిపి అభివృద్ధి చెందింది. తక్కువ ధరలు, వినియోగదారులకు చౌక ధరలకు వస్తువులు లభించాయి. కానీ కొన్ని పరిశ్రమల్లో ఉద్యోగ నష్టాలు జరిగాయి. 2018 ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, ముఖ్యంగా చైనా, కెనడా, మెక్సికో, యూరోప్లపై లక్ష్యం ఉక్కు మీద 25% మరియు అల్యూమినియం మీద 10% టారిఫ్లు విధింపబడ్డాయి. $300 బిలియన్ విలువైన చైనా దిగుమతులు, ఇందులో electronics, solar panels, auto parts కూడా ఉన్నాయి. వీటిపైన టారిఫ్లు విధింపబడ్డాయి. దీనికి కారణం అమెరికా పరిశ్రమలను రక్షించడానికి మరియు చైనాపై అన్యాయ వాణిజ్య విధానాలకు ఖండించడానికి. బైడెన్ అడ్మినిస్ట్రేషన్ 2021 నుండి 2024 సంవత్సరం వరకు. అయితే బైడెన్ పూర్తిగా ట్రంప్ టారిఫ్లను తొలగించలేదు, కానీ కొన్ని సవరణలు మాత్రం చేశారు. దీని ప్రభావం ఉక్కు, అల్యూమినియం పరిశ్రమలకు రక్షణ లభించింది. కానీ చైనా, కెనడా, మెక్సికోలతో వాణిజ్య యుద్ధాలు ప్రారంభమయ్యాయి. అమెరికా వినియోగదారులకు అధిక ధరలు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. చైనా ప్రతీకారంగా అమెరికా సోయాబీన్స్, పోర్క్పై టారిఫ్లు విధించడంతో అమెరికా రైతులు నష్టపోయారు. అయితే ఈ టారిఫ్లు వినియోగదారులపై ఎలాంటి ప్రభావం?
ఎలా
ఉదాహరణకు ఒక స్మార్ట్ వాచ్ ధర $1000 అయితే 25% టారిఫ్ కారణంగా $1250 అవుతుంది. అదనంగా 250 వినియోగదారులే భరించాలి.
అయితే ధరలు పెరగడంతో కొనుగోలు శక్తి తగ్గుతుంది. వినియోగదారులు అవసరమైన వస్తువులను తగ్గించుకోవాల్సి వస్తుంది. దాంతో కంపెనీలకు ఆదాయం తగ్గి ఉద్యోగాలను తొలగించాల్సి వస్తుంది. ఉద్యోగాలు మరియు ఆర్థిక వ్యవస్థపై ప్రభావం. టారిఫ్లు ఉక్కు, వస్త్ర పరిశ్రమల్లో ఉద్యోగాలు కాపాడతాయి. కానీ దిగుమతి పన్నులు పెరిగితే ఉత్పత్తి ఖర్చులు పెరిగి కంపెనీలు ఉద్యోగాలను తొలగిస్తాయి. ఇప్పటివరకు టారిఫ్లు ఆర్థిక వ్యవస్థ మరియు అంతర్జాతీయ వాణిజ్యాన్ని ప్రభావితం చేసే కీలక పాత్ర పోషించాయి. స్థానిక పరిశ్రమలను రక్షించడం నుంచి వాణిజ్య యుద్ధాలను ప్రేరేపించడం వరకు వాటి ప్రభావం మిశ్రమంగా ఉన్నాయి. టారిఫ్ స్థానిక పరిశ్రమలను కాపాడడానికి మరియు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. అయితే అవి వినియోగదారులకు అధిక ధరలు, గ్లోబల్ వాణిజ్యంలో తగ్గుదల మరియు దేశాల మధ్య ఆర్థిక ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఈ రోజుల్లో దేశాలు స్వేచ్ఛా వాణిజ్యం మరియు ఆర్థిక పరిరక్షణ మధ్య సమతుల్యత సాధించే ప్రయత్నంలో ఉన్నాయి. భవిష్యత్తులో టారిఫ్ల గతి దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు మరియు ప్రపంచ ఆర్థిక మార్పులకు అనుగుణంగా మారుతుందా అనేది కీలకం. మీ అభిప్రాయం ఏంటి? నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.